మా ప్రాంతాలు మాది కానీ బైర్ వంధింపు రెండు కూడా ఉన్నాయి ఇవి కూడా పూర్తి చేయాలని ప్రత్యేకంగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ సభ ముఖ్యంగా కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సత్తు <laughs> పరిపాలన మాకు వరు నీ వల్లే రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం జనగణ మంగళ నాయకుగా కనబము చరితల నాయకుడా పలుతరములు మము పరిపాలించర స్వామి ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది పెద్ద కొడుకు నీ వై తోడు నాగో చాలు జరుగుతుంది మాకు నేను పెద్ద నీ వై చేసిపో నీవల్లేష్ట్రపు సంక్షేమ సత్యం నిత్యం సఫలం జనగణ మండల నాయకుట కనవపు చరితల నాయకుడా పదుతరములుమ పరిపాలి చర స్వామి గు నవయుగమే సమయము తెలియని సేవకుడా యువన వ్యాంధ్రపు ప్రగతిని చూ ప్రసాధకుడా వై కూడా సభా వేదికను అలంకరించిన ఊజ్యులు పెద్దలు రాష్ట ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి పాద పద్మాలకు నమస్కరిస్తూ రాష్ట డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి రాష్ట బీజేపీ అధ్యక్షులు మాధవ్ గారికి వేదికను అలంకరించిన పెద్దలందరికీ ఉమ్మడి జిల్లా నల్మూల నుండి విచ్చేసినటువంటి నాయకులు కార్యకర్తలు అభిమానులు శ్రేయవలష్లు పాత్రికేయులు మహిళా సోదరి మనందరూ కూడా పేరు పేరు నమస్కారం చాలా సంతోషం ఈ రోజు అనంతపుర్ జిల్లా చరిత్రలోనే ఒక మైలురాయిగా మిగిలిపోయే విధంగా ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ ఈ రోజు ఈ కార్యక్రమం భారీగా జరుగుతున్న సందర్భంగా అందరికీ పేరు పేరున నమస్కారాలు నిమిషం మాట్లాడమన్నారు అయినా మనందరికీ కూడా తెలుసు గతంలో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీ వచ్చిన తర్వాత ఈ రాష్ట్రం నాశనమైపోయింది సర్వనాశనం అయిపోయింది ఇరవై సంవత్సరాలు వెనుకబడిపోయింది అయితే రెండు వేల ఇరవై నాలుగులో మీ అందరికీ తెలుసు రాష్ట్రం బాగుపడాలంటే అవగాహన ఆలోచన ఒక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ రాష్ట్రాన్ని బాగపరుస్తారనేటువంటి ఉద్దేశంతో ఎన్డీఏ కూటమికి పట్టం కట్టారు ఆ పట్టం కట్టిన తర్వాత కూడా అమలు చేయడం జరుగుతూ ఉంది అదేవిధంగా భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్రానికి ఈ జిల్లాకి పరిశ్రమలు రావాలి అదేవిధంగా ఒక ఇరవై సంవత్సరాలు ఎన్డీఏ కూటమి అధికారంలో ఉండాలి కంటిన్యూషన్ అధికారంలో ఉంటేనే మన రాష్ట్రం మన దేశం బాగుపడుతుంది అదే విధంగా ఈరోజు ఉమ్మడి అనంతపురం జిల్లాకి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కరువు సీమ కరువు ప్రాంతానికి దాదాపు రెండు వేల ఏడు వందల కోట్లు ఇచ్చి ఈ రోజు మాల నుండి కుప్పం వరకు కూడా కూడా ఇస్తున్నారు చాలా సంతోషం సార్ మా జిల్లాకి ఇంకా పరిశ్రమలు కూడా రావాలి ఈ ప్రాంతం బాగపడాలి విద్యార్థులు బాగపడాలని సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన నాకు ఈ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా అంబికా లక్ష్మీనారాయణ గారు దయచేసి క్లుప్తంగా సభకు నమస్కారంతో ప్రారంభించాల్సింది కోరుకు సభకు నమస్కారం వేదిక మీద పూజ్యులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి వేదిక మీద ఆసేటువంటి పెద్దలకు మండు టెండెన్స్ సైతం మరిపించేలాగా ఈ రోజు ఇంత ప్రత్యేది తల్లి తెలుగుదేశం బీజేపీ జనసేన కార్యకర్తలు నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను